రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఐదవ తారీఖున బంగ్లాదేశ్ ప్రధానిగా ఉన్నటువంటి షేక్ హసీనా పదవి దిగిపోయి అప్పటికప్పుడు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని భారతదేశం రావడం జరిగింది. భారతదేశం నుంచి లండన్ వెళ్ళిపోవాలని ఆమె ప్రణాళిక చేసింది. కానీ లండన్ వాళ్ళు రానివ్వలేదు. దాంతో భారతదేశంలోనే ఉండిపోయింది. భారత్ ఆవిడకి పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పుడు బంగ్లాదేశ్ ఈవిడ్ని పిలిపించుకొని ఎలాగైనా సరే వాళ్ళ యొక్క కసి తీరా ఈవిడికి శిక్షలు వేయడానికి, అంటే ఆ శిక్షలు ఎలా ఉండాలి అంటే ఇంకా ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఈ ఏదైతే ఉందో హిందువులు హిందువులకి సపోర్ట్ చేసే విధంగాను ఇంకా భారతదేశాన్ని పొగిడే విధంగాను ఉండకూడదు అన్న విధంగా ఈ డెబ్బై ఏడు సంవత్సరాల వయసున్నటువంటి షేక్ హసీనాని శిక్షించడానికి, చిత్రహింసలు చేయడానికి పిలిపిస్తున్నారు. ఇందుకోసం ఇప్పుడు బంగ్లాదేశ్ ఇంటర్పోల్ను కూడా ఆశ్రయించింది. ఇంటర్పోల్ని ఆశ్రయించడమే కాకుండా భారత్ని కూడా దోషిగా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తుంది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి బంగ్లాదేశ్లో ఉందో మీరే ఆలోచించండి. ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ వ్యక్తి తప్పు చేసిన విధంగా శిక్షలు కాకుండా ఒక మతం ఆధారితంగా, అంటే హిందువుల్ని, అంటే ఇప్పుడు షేక్ హసీనాని కనుక ఇబ్బందులు పాలు చేస్తే, చిత్రహింసలు పెడితే భారతదేశం చాలా ఇబ్బందికి గురవుతుంది, భారతదేశంకి నొప్పి వస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు షేక్ హసీనాని చిత్రహింసలు పెడదాం అనేది ఇప్పుడు బంగ్లాదేశ్ యొక్క ప్రణాళిక. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉందంటే అక్కడ మొత్తం సుప్రీంకోర్టులకు ఏ కోర్టులు కూడా ఇప్పుడు అక్కడ పనిచేయవు, పేరుకే అవన్నీ నామకే వాస్తే. అలాంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ ఉంది. ఈరోజు ఇప్పుడు ఇంటర్పోల్ని ఆశ్రయించారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి షేక్ హసీనాతో పాటు పదమూడు మంది ఉన్నారు. ఈ పదమూడు మందికి కూడా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయమని ఈ యొక్క ఇంటర్పోల్ని అయితే కోరుతున్నారు వాళ్ళు. మరి ఇంటర్పోల్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.